హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు నవంబర్ పదవ తేదీ సోమవారం, అంటే వీక్లో ఫస్ట్ రోజు అండి. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్లో అయితే లాస్ట్ వీక్తో అయితే ఇరవై వేల ఐదు వందల రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగిందండి. లాస్ట్ వీక్లో ఇరవై వేల ఐదు వందల రూపాయలు సూపర్ టాప్ అయితే నిలవడం జరిగింది. మరి ఈరోజు అయితే ఆ రేట్ నుంచి అయితే మించేం పోలేదండి, కొద్దిగా పాటికైతే తగ్గడం అయితే జరిగింది ముందు వారంతో పోలిస్తే. మరి ఈ వారంలో కూడా స్టార్టింగ్ నుంచి ఎనిమిది వేల నుంచి మొదలైందండి. మరి ఈరోజు ముఖ్యంగా మనం చూడాల్సిన ధరలు ఏంటంటే మధ్యస్థంగా కొద్దిగా తక్కువ ధరలు అయితే వెళ్ళడం జరిగిందండి. పది, పన్నెండు వేలు, పదమూడు వేల లోపే మాత్రమే మధ్యస్థంగా అయితే ఎక్కువగా ధరలు వెళ్ళడం జరిగింది. అయినప్పుడు కూడా సూపర్ టాప్ అయితే కొద్దిగా బెటర్గానే వెళ్ళింది. సూపర్ టాప్తో పోలిస్తే కొద్దిగా మధ్యస్థంగా అయితే తక్కువ వెళ్ళాయని చెప్పవచ్చు. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపూర్ మార్కెట్ అంటే కేవలం పదిహేడు వేల రూపాయలు మాత్రమే సూపర్ టాప్ అయితే నిలవడం జరిగిందండి. మరి ఈరోజు ఎన్ని టన్నులు వచ్చాయి మార్కెట్కి, తక్కువ స్టాక్ వచ్చిందా ఎక్కువ స్టాక్ వచ్చిందా అనే ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఫుల్ గైడ్లైన్స్ అయితే ప్రస్తుతానికి అయితే ఇంకా అప్డేట్ ఇవ్వలేదండి. కొద్దిగా అటు ఇటు అయితే చెప్తున్నారు. దానికోసం అయితే ప్రజెంట్ ఈ వీడియోలో అయితే స్టాక్ గురించి అయితే చెప్పడం లేదు. కామెంట్ రూపంలో లేదా నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా స్టాక్ కూడా కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. Thank you for watching. జై హింద్.